Welcome to V M Rayalaseema motherfoodvlogs. ఈరోజు మేము రాయలసీమ స్పెషల్ ultapavvada చేస్తున్నాము. వడాపావ్ మన అందరికీ తెలిసిందే, అందరికీ ఎంతో ఇష్టమైనది. అదే ultapavvada వేయించిన లడీపావ్లో ఆలు పుదీనా చట్నీ స్టఫింగ్ ఉంటుంది. ఇదే తేడా, రెండు ఒకటేగా, ఆ జోబులో నుంచి ఈ జోబులోకి మార్చినట్టుంది కదా అని అనిపిస్తుంది. కానీ తేడా ఉంటుందండి, తింటేనే చెప్పగలుగుతాం ఆ తేడా. ఈ ultapavvadaని నోట్లో పెట్టుకుంటానే ఒక కిక్ వస్తుందండి. తప్పకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తయారీ విధానం చూద్దాము. ముందుగా రెండు పెద్ద సైజు ఉల్లగడ్డల్ని బాగా కడిగి మధ్యలోకి కోసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి ఉడకబెట్టుకోవాలి. మళ్ళీ ఉడికిన ఉల్లగడ్డల్ని పై తోలు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద గోళం పెట్టి దాంట్లోనే మూడు చెంచాల నూనె వేసి కాగినాక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర వేసి చిటపట అన్నాక రుచికి సరిపడా ఉప్పు, సన్నగా కోసుకున్న మూడు పచ్చిమిర్చి లేదా పచ్చిమిర్చి పేస్ట్ ఏదో ఒకటి వేసి ఒక నిమిషం వేయించుకొని
రొంత కరివేపాకు వేసి వేయించుకోవాలి.
దాంట్లోనే ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, అర చెంచా పసుపు వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మళ్ళీ దాంట్లోనే ఉడకబెట్టుకున్న ఉల్లగడ్డల్ని మెత్తగా చిదుముకొని వేసి మసాలాలో బాగా కలబెట్టుకుంటూ వేయించుకుంటే ఇలా ఇలా ఉల్లగడ్డ అంతా మెత్తగా అయిపోతుంది. ఇంకా ఆఖరిగా రొంత కొత్తిమీర చల్లుకొని బాగా కలబెట్టుకొని పక్కన చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు పుదీనా చట్నీ తయారు చేసుకుందాము. దానికోసం మిక్సీలో మూడు పచ్చిమిరపకాయలు, రొంత అల్లము, ఆరు బాయలు తెల్లబాయలు, పుదీనా, కొత్తిమీర, ఒక చెంచా వేయించిన జీలకర్ర పొడి, సరిపడా ఉప్పు, రెండు చెంచాల పప్పులు, సరిపడా నిమ్మరసం పిండుకొని ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో సరిపడా నీళ్లు పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టినాము. మళ్ళా ఒకటిన్నర కప్పు జల్లించిన శనగపిండిలో సరిపడా ఉప్పు, రవ్వంత పసుపు వేసి బాగా కలబెట్టుకుని సరిపడా నీళ్లు విడదల వారీగా పోసుకుంటూ పిండిని వేగంగా నాలుగైదు నిమిషాల పాటు చేత్తో బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల శనగపిండి రంగు మారి తేలిక పడుతుంది. ఇలా తేలికపడిన పిండిలో పావు చెంచా వంట సోడా వేసి ఇంకా వేగంగా బీట్ చేసుకుంటే పిండి మరింత తేలిక పడుతుంది.
ఇలా వేగంగా బీట్ చేసుకున్న పిండితోనే పావులు చాలా మెత్తగా వస్తాయి. నోట్లో పెట్టుకుంటానే గొంతుకు అడ్డపడకుండా అలా సునాయాసంగా జారిపోతాయి. అంత మెత్తగా కమ్మగా ఉంటాయండి. ఇప్పుడు నాలుగు లడీపావులు తీసుకున్నాను. మరి అలా తయారు చేసుకున్న లడీపావుని తీసుకొని ఇలా మధ్యలోకి కోసుకోవాలా. చివరి వరకు కోసుకోకుండా ముప్పావు భాగం వరకు కోసుకొని మధ్యలో తయారు చేసుకున్న పుదీనా చట్నీని పూసుకొని ఉల్లగడ్డ స్టఫింగ్ని పావులో నుంచి బయటకు రాకుండా రొంత మందంగా స్టఫ్ చేసుకోవాలి. ఈ లడీపావు ఎలా చేసుకోవాలో ముందుగానే వీడియో చేసి చూపించినాం కదండి. ఈ లడీపావు తయారు చేసుకునే విధానం చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ పెట్టిన ఆ లింక్ని ఓపెన్ చేసి వీడియోని చూసి మీరు కూడా చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇలానే మిగిలిన పావులన్నీ కూడా స్టఫ్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నాము. ఇప్పుడు పొయ్యి మీద గోళంలో నూనె బాగా కాగనీయాల. మళ్ళా స్టఫ్ చేసుకున్న పావుని కలుపుకున్న శనగపిండిలో పెట్టి అన్ని వైపులా బాగా పిండిని కోట్ చేసుకొని స్టఫింగ్ని మీ చేతి వైపు ఉంచి మరిగే వేడి వేడి నూనెలో నాలుగైదు సెకండ్లు వదిలేయకుండా అలా పట్టుకొని నాలుగైదు సెకండ్లు ఏగిన తర్వాత పావుని వదిలేయండి.
చూడండి, ఇట్లా ఈ కలర్లోకి వచ్చినంత వరకు వేయించుకొని నూనెలో నుంచి తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసినాము.
ఇలాగే మిగిలిన పావులన్నీ నూనెలో వేయించుకోండి. ఇవి వేడి వేడిగానే చాలా బాగుంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా ఇష్టపడతారు. ఒక్కసారి తింటే అస్సలు వదిలిపెట్టరండి, అంత బాగా నచ్చుతుంది. చెప్పినాను కదండి, చిన్న తేడా ఉంటుంది, కానీ ఆ తేడానే కమ్మని రుచితో యమా కిక్కునిస్తుంది. చాలా బాగుంది కదా. పావు లోపల స్టఫింగ్ కూడా చూడటానికి చాలా అందంగా భలే ఉందండి. మరి ఇంత రుచికరమైన ultapavvadaని మీరు ట్రై చేసి మీ వాళ్ళకి సర్వ్ చేయండి, బాగా మెచ్చుకుంటారు, అంత బాగుంటుందండి. ఎవరైనా బాగా ఈజీగా చేసుకునేటట్టుగా చేసి చూపించినాము. ఒక్కసారి చేసుకొని తింటే దీని రుచిని జన్మలో మర్చిపోలేరు, అంత బాగుంటుందండి. మీకోసం ఎన్నో రకాల రాయలసీమ వంటలు చేసి పెడుతున్నారు అత్తమ్మ. ఇంకా కొత్త కొత్తగా ఆలోచించి వ్యూస్ పెరగాలని రోజు మీకోసం వంటలు పెడుతున్నారు. మా అత్తమ్మ చేసే వంటలు ఒకసారి చేసుకుంటే ఎవరైనా ఇంకా ఇలానే చేసుకోవాలనుకుంటారండి, అంత నచ్చుతాయి. ఎవరికైనా చాలా బాగా నచ్చుతాయండి. మమ్మల్ని సపోర్ట్ చేసి వ్యూస్ పెంచుతారని ఆశిస్తూ మరిన్ని రాయలసీమ వంటలతో మీ ముందుకు వస్తాము.